ఇలా నిండా బట్టలు వేసుకున్న వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళ జాకెట్లు చించేసేవాళ్ళు. ఈరోజు మనం ఏదైతే స్వచ్ఛమైన భారతీయ చీరకట్టు అని గొప్పగా చెప్పుకుంటున్నామో దాని రూపకర్త సిగరెట్ అనేది తాగడానికి కోసం తయారు చేసింది. తాగడం తప్పు అనుకున్నప్పుడు అది ఆడవాళ్ళు తాగినా తప్పే, మగవాళ్ళు తాగినా కూడా తప్పే. అన్నమాచార్యులు గారు 32,000 కీర్తనలు రాస్తే వాటిలో సగం శృంగార కీర్తనలే. ఎంత ఘోరంగా అవమానించారంటే వాళ్ళు వేసుకున్న జాకెట్ని ముందు పెద్ద పెద్ద బుట్టలు పెట్టి కార్టూన్లు గీయడం మొదలుపెట్టారు. Hi, welcome to our channel. ఈ మధ్య రెండు తెలుగు రాష్ట్రాల సోషల్ మీడియాలో టాప్లో ఉన్నటువంటి టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళు చిన్న చిన్న పొట్టి బట్టలు వేసుకోవడం వల్లనే మగవాళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. కాబట్టి ఆడవాళ్ళ మీద దాడులు జరగడానికి వాళ్ళ వస్త్రధారణే కారణమని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం షేక్ చేస్తున్నారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి అనసూయాన్ని తిడుతుంది, నాగబాబుని తిడుతుంది, నాగబాబు కూతుర్ని తిడుతుంది, అందరి మీద పెద్ద గొంతేసుకుని రచ్చ రచ్చ చేస్తుంది. ఆమె మాత్రం నెత్తికి రంగేసుకొని ఐబ్రోస్ చేయించుకొని ఒక్కొక్క చేతికి నాలుగు నాలుగు ఉంగరాలు పెట్టుకుని ఉంది. ఎవరికి చూపించడం కోసం అమ్మా నువ్వు నాలుగు నాలుగు ఉంగరాలు పెట్టుకున్నావు? లోకమంతా చూడాలని కదా. అదేవిధంగా ప్రతి మనిషికి తన దగ్గర ఉండే హోదా కానీ, డబ్బు, కళ, అందం, శారీరక దారుఢ్యం ఇవన్నీ అందరికీ చూపించుకోవాలని ఉబలాట పడుతుంటాడు. ఇది మనిషి యొక్క నైజం. సరే, ఇప్పుడు ఆడవాళ్ళు వాళ్ళ శరీరం కనపడేలాగా బట్టలు వేసుకుంటే అట్రాక్ట్ చేసి వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది కాబట్టి దాన్ని తప్పు అంటున్నాం కదా. అదేవిధంగా మగ మహారాజులు జిమ్ములకు పోయి డబ్బాలు డబ్బాలు ప్రోటీన్ పౌడర్లుగా చేసి స్టెరాయిడ్లు వాడి కండలు పెంచుకుని అది అందరికీ చూపించుకోవడం కోసం జబ్బల దాకా టీషర్ట్లు వేసుకుని తిరిగే వాళ్ళ గురించి ఈ సొసైటీ ఎప్పుడూ మాట్లాడలేదు ఎందుకు? అట్రాక్ట్ అనేది మగవాళ్ళకే ఉంటుందా? చొక్కా లేకుండా సిక్స్ ప్యాక్లు చూపించే హీరోలను చూసి ఆడవాళ్ళు అట్రాక్ట్ అవ్వరా? ఎప్పటి నుంచో మేల్ డామినేషన్ ఉండడం వల్ల అది పితృస్వామ్య వ్యవస్థ కాబట్టి వాళ్ళని కొంచెం అలా నొక్కిపెట్టి ఉంచారు. వాళ్ళు కూడా దానికి అలవాటు పడిపోయారు. ఇప్పుడు అడవుల్లో తిరుగుతున్నటువంటి ఆవులు బర్రెలను తీసుకొచ్చి మన ఇంటి ముందు కట్టేసుకుని వాటి చేత పనులు చేపిస్తూ ఉంటాం. అవి కూడా దానికి అలవాటు పడిపోయి ఉంటాయి. మనం మేత కోసం అని చెప్పి అడవికి పంపించినా కూడా తిరిగి మన ఇంటికే వచ్చేస్తుంటాయి. ఒకటి రెండు రాకుండా అడవిలో ఉండిపోతే వాటికి మనం పెట్టిన పేరేంటో తెలుసా? గావుగొడ్డు, దొంగగొడ్డు. ఒకవేళ అవి తల వంచుకొని కట్టేయండి అని చెప్పి మన ఇంటికి వస్తే మాత్రం అవి మంచి గొడ్లు. అదేవిధంగా ఆడవాళ్ళను కూడా ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్పి వాళ్ళని ట్యూన్ చేస్తున్నారు. ఒకరు ఇద్దరు ఆ లైన్ దాటి బయటికి వస్తే వాళ్ళని మనం డిమోరలైజ్ చేస్తున్నాం. సిగరెట్ అనేది తాగడానికి కోసం తయారు చేసింది.
తాగడం తప్పు అనుకున్నప్పుడు అది ఆడవాళ్ళు తాగినా తప్పే, మగవాళ్ళు తాగినా కూడా తప్పే. ఒక మగ మనిషి రోడ్డు మీద సిగరెట్ తాగుతూ కనిపించాడు అనుకోండి, దాన్ని మనం పట్టించుకోం. అదే ఒక లేడీ కానీ సిగరెట్ తాగుతూ కనిపిస్తే జనాలు విచిత్రంగా ఓయమ్మ అంటూ ఆశ్చర్యపోయి చూస్తుంటారు. అదే విధానాన్ని బట్టలు వేసుకోవడంలో కూడా అప్లై చేసి దాన్ని పెద్ద నేరంగా చూస్తున్నాం. చట్టం కూడా ఏం చెప్తుందంటే ఇతరులకు హాని జరగనంత వరకు ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉండడం అనేది నేరం కాదని చెప్తుంది. అయితే బట్టలు ఎలా పడితే అలా వేసుకోవచ్చా అంటే రేపు నా పిల్లలకైనా నా ఇంట్లో వాళ్ళకైనా నేను అలా వేసుకోవద్దని చెప్తాను. ఎందుకంటే బయట సమాజం దేని మీద అవహేళనగా అవమానకరంగా చూస్తుందో దానికి దూరంగా ఉండమని చెప్తాను. అయితే అవహేళనగా అవమానకరంగా సొసైటీ ఎందుకు మాట్లాడుతుంది అన్నది కదా ప్రశ్న. అశ్లీలత, అసభ్యత అన్న పదాలు బట్టల విషయంలో భారతదేశంలో ఎప్పుడు వచ్చి చేరాయి? సాహిత్యపరంగా చూసుకున్నా కూడా శ్రీనాథుడు రాసినటువంటి శృంగార నైషధం, అబంధ సాహిత్యంలో అల్లసాని పెద్దన, నంది తిమ్మన, క్షేత్రయ్య పద్యాలు, గాథా సప్తపది ఇవన్నీ యాజ్ it ఈజ్గా ఇప్పుడు తెలుగులో ట్రాన్స్ఫర్ చేసి అందరికీ వినిపించే పరిస్థితిలో ఇప్పుడు ఉందా? 1908 వరకు శ్రీనాథుడు రాసినటువంటి రచనలే చాలా శృంగారభరితంగా ఉన్నాయంటే, వినుకొండ వల్లభరాయుడు రాసిన క్రీడాభిరామ మొగిలిచెర్లలో ఉన్న ఏకవీర టెంపుల్లో దొరికింది. ఇది శ్రీనాథుడు రచనల కంటే ఇంకా చాలా ఘోరంగా ఉన్నాయి. విచిత్రం ఏంటంటే ఈ తాళపత్రాలు గుడులు మఠాల్లో పాడుబడిపోయి ఉన్న అలమారాల్లో దొరికాయి. తిరుపతి దేవస్థానంలో ఆలయ మరమ్మతులు చేస్తున్నప్పుడు మూసి ఉన్న ఒక గదిని గమనించారు. ఆ గదిలో ఏదో బంగారం, వెండి నిధులు ఉన్నాయని తలుపులు తెరిచారు. కానీ అక్కడ వేల కొద్దీ రాగిరేకులు దొరికాయి. వాటిల్లో అన్నమాచార్యులు రాసినటువంటి సంకీర్తనలు చెక్కబడి ఉన్నాయి. అప్పటి నుంచే అన్నమాచార్యులంటే ఎవరో ప్రపంచానికంతా తెలిసింది. అన్నమాచార్యులు గారు 32,000 కీర్తనలు రాస్తే వాటిలో సగం శృంగార కీర్తనలే. భారతీయ సమాజం దీన్ని ఎప్పుడూ అశ్లీలంగా చూడనే లేదు. ఎంత ఎక్కువ జనాభా ఉంటే అది అంత శక్తివంతమైన సమాజంగా భావించేవాళ్ళు. అందుకోసమే వాళ్ళు లింగ పూజ చేయడం మొదలుపెట్టారు. కానీ అరేబియా, ఐరోపా కంట్రీస్లో మతాలు చాలా తప్పుగా భావిస్తారు. మనిషి పుట్టుకే ఒక పొరపాటుతో మొదలవుతుంది అనేది వాళ్ళ కాన్సెప్ట్. వాళ్ళు ఇక్కడికి వచ్చి అది మన మీద రుద్ది వెళ్ళిపోయారు. దాన్ని మనం నెత్తికెత్తుకొని ఇంకా మోస్తూనే ఉన్నాం. వాళ్ళు మాత్రం ఎప్పుడో వదిలేశారు. 1960లో వాళ్ళు చట్టాల్లో కూడా మార్పు తీసుకొచ్చి వాటిని పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇది ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న జైన మతంలో కానీ నాగసాధువుల్లో కానీ నగ్నంగా ఉండడం అనేది మోక్షానికి మార్గంగా చూస్తారు. శరీరానికి బట్టలు వేసుకోవడం వల్లనే లోకానికి ఆకర్షణగా కనిపిస్తావు అనేది వాళ్ళ కాన్సెప్ట్. సరే, ఇది పాతకాలంలో వీరశైవం వామాచారానికి సంబంధించిన వ్యవహారం కదా అనుకున్నా కూడా వామాచారాన్ని విమర్శిస్తూ భక్తి ఉద్యమం ముందుకు వచ్చిన కాలంలో కూడా వేమనలాగా నగ్నంగా ఉన్నటువంటి యోగులు, గురువులు చాలా మందే ఉన్నారు. పురుషుల్లోనే కాకుండా స్త్రీలలో కూడా కొంతమంది యోగినీలు ఉండేవాళ్ళు. అక్క మహాదేవి, లల్లేశ్వరిదేవి, అవధూత పిచ్చమ్మ, ఆదోని లచ్చమ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మందే ఉన్నారు. వీళ్ళందరూ సమాజంలో చాలా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి దిగంబర యోగినులు. భారతదేశం ఉష్ణమండల ప్రాంతం. ఇక్కడి వాతావరణ పరిస్థితుల వల్ల బట్టల్ని శరీరాన్ని కప్పుకోవడానికి కాకుండా మర్మ అవయవాల్ని కప్పుకోవడం కోసమే ఉపయోగించారు. పురాణాల్లో ఏ దేవుణ్ణి తీసుకున్నా కూడా శివుడు, కృష్ణుడు, రాముడు, విష్ణువు వీళ్ళందరికీ పై వస్త్రం ఉండదు. మన పురాణాల్లో దేవతలకు కూడా పై వస్త్రం ఉండదు. ఇప్పుడు తయారు చేసే దేవుడి బొమ్మలకి నిండా దుస్తులు వేసుకున్నట్లు చూపిస్తున్నారు. కానీ సాలార్జంగ్ మ్యూజియంలో ఉండే 300 ఏళ్ల క్రితం, 400 ఏళ్ల క్రితం దొరికినటువంటి ఏ దేవి దేవతల బొమ్మలకైనా కూడా పై వస్త్రాలు ఎక్కడా కనిపించవు. 100 ఏళ్ల క్రితం ఫ్యాన్లు లేవు, ఏసీ రూముల్లో చేసే పనులు లేవు. ప్రతి ఒక్కరూ ఎండలో పడి చెమట కార్చుకుంటూ చేసే పనులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడులాగా పల్చగా ఉండే తేలికపాటి వస్త్రాలు అప్పుడు లేవు. సన్న కాటన్ దారంతో తయారు చేసేటువంటి ఖద్దరు బట్టలు చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఇవి కూడా బాగా డబ్బున్న వాళ్ళకి, రాజులకి, జమీందారులకు తప్ప కింది స్థాయి సాధారణ జనాలకి అందరికీ అందుబాటులో లేవు. అసలు బట్టలనే పదం కూడా పట్ట నుంచి వచ్చింది. పట్ట అంటే చెట్టు బెరడు అన్నమాట. ఆ పట్ట యొక్క నారతో తయారు చేసినటువంటి దాన్ని నారపట్ట అన్నారు. తర్వాత నారపట్ట కాస్త నార బట్ట అయింది. కొంతకాలానికి నార కూడా తీసేసి బట్టగా మారింది. నార పట్ట అంటే ఇప్పుడు గోతం పట్ట లాంటిది. దాన్ని పైన కప్పుకొని పని చేయగలమా? అందుకోసమే భారతీయులు పై వస్త్రానికి పెద్ద ప్రాధాన్యత ఇవ్వలేదు. కానీ యూరోపియన్ కంట్రీస్ మాత్రం చలి ప్రాంతాలు. వాళ్ళ శరీరం అంతా పూర్తిగా కప్పుకుంటే గాని అక్కడ చలికి తట్టుకుని నిలబడగలరు. అక్కడ వాతావరణ పరిస్థితులను బట్టి శరీరం అంతా కప్పుకునే కల్చర్ ఆ ప్రాంతంలో ఉంది. బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ కల్చర్ని, వాళ్ళ బట్టల్ని మనకు అలవాటు చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం వేసుకున్న కాలర్ చొక్కా, ప్యాంటు వాళ్ళ ద్వారా మనకు పరిచయం అయింది. అయితే బ్రిటిష్ వాళ్ళు రాకముందు మెజారిటీ జనాలు కింద వరకు మాత్రమే బట్టలు వేసుకునేవాళ్ళు. వీళ్ళు వచ్చిన తర్వాత పైన కూడా వేసుకోవడం అలవాటైంది. ఇది కొంతమందికి ఆగ్రహాన్ని తెప్పించింది. మీ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ పై వస్త్రం వేసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ మీరు కానీ వేసుకుంటే మీ మీద దాడులు చేసి అవి చించేస్తామని చెప్పి అలా వేసుకున్న వాళ్ళని వెంబడించి వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళు వేసుకున్న జాకెట్లని చింపేశారు. ఇప్పుడు బట్టలు సరిగా వేసుకోకుండా మన సాంప్రదాయాన్ని నాశనం చేస్తున్నారు అని కదా ఈ సాంప్రదాయవాదులు రచ్చ చేస్తున్నారు. ఇదే సాంప్రదాయవాదులు 150, 200 ఏళ్ల క్రితం మీకు ఒంటి నిండా బట్టలేసుకునే రైటే లేదని చెప్పి వాళ్ళ మీద దాడులు చేశారు. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, ఇది నిజం. 150 ఏళ్ల క్రితం ఉన్నటువంటి సాంప్రదాయ ధర్మం ప్రకారం అందరూ ఒకేలాగా ఒంటి నిండా బట్టలు వేసుకోవడానికి వీల్లేదు.
రాజులు, జమీందారులు, భూస్వాములు మాత్రమే ఒంటి నిండా బట్టలు వేసుకోవడానికి రైట్ ఉంది. వాళ్ళకంటే దిగువ స్థాయిలో ఉండే ప్రజలకి సగం వరకు వేసుకునే హక్కు మాత్రమే ఉంది. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. ఇంకా దిగువ స్థాయిలో ఉండే వాళ్ళకి అసలు వేసుకునే రైటే లేదు. అలాంటి స్థితికి వ్యతిరేకంగా కేరళలో ఒక పెద్ద ఉద్యమం జరిగింది. దీన్నే మరుమక్కల్ సమరం, అప్పర్ క్లాత్ రెవల్యూషన్ అంటారు. 1812, 1814 సమయంలో క్రిస్టియన్ మిషనరీసు చర్చికి వచ్చే వాళ్ళందరూ పై వస్త్రాన్ని ధరించి రావాలని చెప్పి ఒక నిబంధన పెట్టారు. ఆ తర్వాత వాళ్ళు చర్చికి వెళ్ళేటప్పుడు మాత్రమే కాకుండా బయట తిరిగేటప్పుడు కూడా పై వస్త్రాన్ని వేసుకుని తిరగడం మొదలుపెట్టారు. అక్కడుండే సాంప్రదాయవాదులకు అది నచ్చలేదు. దాని మీద వీళ్ళకు అభ్యంతరాలు ఏంటంటే, మన పురాతన ధర్మం, స్థానిక ఆచారాల ప్రకారం ఒక మనిషి చూడగానే వాళ్ళు ఏ వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అని గుర్తించే విధంగా వాళ్ళు వస్త్రధారణ ఉండాలి. అందరూ సమానంగా బట్టలు వేసుకుంటే ఎవరు కూలోళ్ళు, ఎవరు జమీందారులు, ఎవరు రాజులు అని ఎలా గుర్తించాలన్నది వీళ్ళ సమస్య. ఇలా నిండా బట్టలు వేసుకున్న వాళ్ళ మీద దాడులు చేశారు. వాళ్ళ జాకెట్లు చించేసేవాళ్ళు. వాళ్ళు ఇల్లు తగలబెట్టేసి మా ముందు వేసుకొని తిరగొద్దు, ఎక్కడికన్నా పోయి తిరగండి అని చెప్పి వాళ్ళని ఆ ఊరు నుంచి తరిమేశారు. అయితే దీనికి కొంతమంది ఎదురు తిరగడం వల్ల ఆ ప్రాంతం అంతా ఘర్షణలు మొదలయ్యాయి. వివాదం మద్రాస్ ప్రెసిడెంట్ దగ్గరికి చేరి వాళ్ళు కొంతమంది కోర్టుకు వెళ్ళారు. అయితే ఈ కోర్టు ట్రావెన్కోర్ సంస్థానానికి తలొగ్గి ట్రావెన్కోర్ సంస్థానానికి అనుకూలంగా తీర్పు చెప్పింది. జమీందారులు, భూస్వాములు ఆడవాళ్లకు మాత్రమే జాకెట్ వేసుకునే రైట్ ఉందని చెప్పి కింది స్థాయి ఆడవాళ్లకు వేసుకోవడానికి వీల్లేదు అని కోర్టు తీర్పు చెప్పింది. ఒకవేళ మీరు వేసుకోవాలనుకుంటే జమీందారులు ఎలా ట్యాక్స్ కడుతున్నారో మీరు కూడా ట్యాక్స్ కడితే వాళ్ళలాగా మీరు కూడా బట్టలు వేసుకోవచ్చు అని చెప్పి ఒక వివాదమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. నంగేలి కథ ఈ చట్టంతోనే ముడిపడి ఉంటుంది. అయితే వివాదం అక్కడితో ఆగలేదు. దీని మీద నిరంతరం ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. చట్టాన్ని సవాల్ చేస్తూ మళ్ళీ 1829లో మళ్ళా కోర్టుకెళ్లారు. ఈసారి ట్రావెన్కోర్ రాణి క్రిస్టియన్స్ మాత్రమే జాకెట్ వేసుకోవడానికి అవకాశాన్ని కల్పిస్తూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. అప్పటికి వివాదం ఆగలేదు. 50 ఏళ్ల పాటు నిరంతరం వీటి మీద వివాదాలు, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఫైనల్గా సుదీర్ఘ పోరాటం తర్వాత 1859లో అప్పటి రాజు అధికారికంగా ఈ పై వస్త్రం పన్నును రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా బెంగాల్లో కూడా ఇంతకుముందు ఓన్లీ చీర మాత్రమే చుట్టుకునే ఆచారం ఉంది. పైన జాకెట్ కానీ కింద లెహంగా కానీ వేసుకునే అలవాటు లేదు. రవీంద్రనాథ్ ఠాగూర్ గారి వదిన అయినటువంటి జ్ఞానానందినీదేవి బెంగాల్ మహిళల వస్త్రధారణలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చారు. ఆమె బొంబాయి పర్యటన తర్వాత అక్కడ మహిళలు ధరించే బ్లౌజులు, పెట్టికోట్లను గమనించి ఆ పద్ధతిని బెంగాల్కి పరిచయం చేశారు. ఆమె ప్రవేశపెట్టిన ఈ శైలిని బొంబాయి దస్తూర్ అని పిలిచేవారు. సంప్రదాయవాదులు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పట్లో కుట్టు వేసిన దుస్తులు ధరించడం అపవిత్రంగా భావించేవాళ్ళు. ముఖ్యంగా వంట చేసేటప్పుడు, దేవుడి గదిలోకి వెళ్ళేటప్పుడు కుట్టులేని వస్త్రాన్ని మాత్రమే ధరించాలని నియమం ఉండేది. లంగా, జాకెట్ అనేవి యూరోపియన్లు పార్సీల నుండి వచ్చిన అలవాటుగా చూశారు. మన సొంత ఆచారాలను వదిలి పరాయి దేశపు పద్ధతులు పాటించడం అంటే సాంప్రదాయాలను భ్రష్టు పట్టించడమేనని అప్పటి సాంప్రదాయవాదులు విమర్శించారు. ఒట్టిగా విమర్శించి వదిలేయలేదు. అప్పుడున్నటువంటి ప్రింట్ మీడియా, వార్తాపత్రికల్లో జాకెట్లు వేసుకున్న వాళ్ళని అవహేళన చేస్తూ కార్టూన్లు విపరీతంగా వేయడం మొదలుపెట్టారు. మహిళలు కొత్త రకం దుస్తులు ధరించడాన్ని అతి తెలివి అని, నకిలీ నాగరికత అని అప్పటి పత్రికలు దుమ్మెత్తిపోశాయి. ఎంత ఘోరంగా అవమానించారంటే వాళ్ళు వేసుకున్న జాకెట్ని ముందు పెద్ద పెద్ద బుట్టలు పెట్టి కార్టూన్లు గీయడం మొదలుపెట్టారు. పిన్నులు పెట్టుకోవడం, విదేశీ పద్ధతిలో జుట్టు ముడివేసుకోవడం వంటివి అప్పట్లో హాస్యాస్పదంగా చిత్రీకరించబడ్డాయి. ఒకసారి రవీంద్రనాథ్ ఠాగూర్ వదినైనటువంటి జ్ఞానానందినీదేవిని వైస్రాయ్ భవనంలో విందుకు ఆహ్వానించినప్పుడు ఆమె భారతీయ మహిళ తరపున ఆధునిక వస్త్రధారణతో వెళ్లారు. అప్పట్లో మహిళలు బయటికి రావడమే ఒక వింత. అలాంటిది వైస్రాయ్ భవనానికి వెళ్లడం, పత్రికలు ఆమెని బ్రిటిష్ మహారాణి కావాలనుకుంటున్న బెంగాలీ కోడలని, ఆమె భారతీయురాలుగా కాకుండా బ్రిటిష్ మేం సాబ్ లాగా తయారైందని వెక్కిరిస్తూ కార్టూన్లు వేశారు. ఎవరు ఎన్ని అవమానాలు చేసినా వెనకడుగు వేయకుండా ముందుకు పోయింది. ఆ తర్వాత కాలంలో భారతదేశం అంతా ఈ శైలికి విపరీతమైన ఆదరణ లభించడం, ఆమెను విమర్శించినటువంటి పత్రికలు నోళ్లు మూతపడ్డాయి. ఈ రోజు మనం ఏదైతే స్వచ్ఛమైన భారతీయ చీరకట్టు అని గొప్పగా చెప్పుకుంటున్నామో దాని రూపకర్త జ్ఞానానందిని దేవి గారు దాన్ని రూపొందించడం కోసం అప్పటి సాంప్రదాయవాదుల నుంచి చాలా అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఒక దొంగ ఒక ఇంటికి పోయాడు అనుకుందాం. ఇంట్లో ఉన్న డబ్బు బంగారం అంతా తీసుకుని పారిపోయాడు. తర్వాత పోలీసులు కష్టపడి వాడిని తీసుకొచ్చి, ఏరా ఎదవా, ఎందుకు దొంగతనం చేశావంటే, ఇది నా తప్పు కాదండి, వాళ్ళ దగ్గర డబ్బుందని వాళ్ళు రంగురంగులతో అద్దాల మేడ కట్టుకున్నారు, దాన్ని చూసి వీళ్ళ దగ్గర చాలా డబ్బుందనుకున్నాను, అందుకే వాళ్ళ ఇంటికి దొంగతనానికి పోయాను. వాళ్ళ దగ్గర డబ్బుంటే వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, లేదంటే వాళ్ళ పిల్లలు ఖర్చు పెట్టుకోవాలి. కానీ ఇలా పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని దారిని పోయే వాళ్ళందరికీ చూపిస్తే దొంగతనానికి రాకుండా ఎందుకుంటారు? వాళ్ళు చిన్న ఇల్లు కానీ కట్టుకొని ఉండుంటే వాళ్ళ ఇంటి సాయి నేను కన్నెత్తి కూడా చూసిండేవాడిని కాదు, నా దారి నేను వెళ్ళిపోయి ఉండేవాడిని. పెద్ద ఇల్లు కట్టుకోవడం వల్లే వాళ్ళ ఇంటికి దొంగతనానికి పోయాను అని చెప్పాడు అనుకుందాం. ఇప్పుడు ఆ దొంగను వదిలిపెట్టేయాలా? ఆ దొంగ తప్పేం లేదా? అనసూయ గారిని టార్గెట్ చేస్తూ తీసిన వీడియోల కింద కామెంట్లు చూస్తే మన దేశంలో సాంప్రదాయాలను కాపాడడం కోసం ఎంతమంది సంఘ సంస్కర్తలు ఉన్నారా అనిపిస్తుంది. కానీ ప్రపంచవ్యాప్తంగా పోర్నోగ్రఫీ చూడడంలో కూడా ఇండియా సెకండ్ ప్లేస్లో ఉందంట. అందరూ శాకాహారులే, మరి రొయ్యల మిల్లు ఎటుపోతుంది అన్నట్లుగా ఉంది కదా. 90% నేరాల వెనక మద్యం మత్తే కారణమంట. దాని గురించి ఎవరు ఏం మాట్లాడరు. అక్కడ మాత్రం మీ హక్కులు గుర్తొచ్చాయా?